ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి గీతావాహిని డిసెంబర్ నెలలో ప్రకటింపబడినటువంటి భాగంలో మరికొంత భాగాన్ని తెలుసుకుందాం. సాయిరామ్. బావా, నీ పుట్టు పూర్వోత్తరములన్నీ కూడా నాకు బాగుగా తెలియను. నీ జన్మము సామాన్యము కాదు, అది దేవీ సంపదతో పుట్టినది. ఇది నాకు తప్ప మరెవరికి తెలియదు. నీకు పుట్టినటువంటి వ్యామోహం వలన నేను ఇంతటి పాపకార్యములు చేయించుతున్నాను. బంధువులను, గురువులను, పెద్దలను చంపుతున్నాననేటువంటి నీలో నీవు భ్రమించి పాపిని పాపిని అని నీవు నిందించుకునిచున్నావు. పోనీ పాపులు మాత్రము పాపులుగా ఉండి జ్ఞానమును పొందలేరా? ఒకవేళ గతములో పాపములు సలిపి ఉండినా వాటి పశ్చాత్తాపము పవిత్రము చేయును కదా. పరమాత్ముడు పశ్చాత్తాపమును కరుణించువాడు కనుక ప్రేమతో పటాపంచలు చేయము. నిన్న మొన్నటి వరకు అనేక పాపకార్యములు చేసినటువంటి రత్నకారుడు ఉద్ధారము కాలేదా? వాల్మీకిగా మారలేదా? వాల్మీకి చరిత్ర ఏ ప్రమాణము? పాపరాశి నుండి విముక్తులైనంత మాత్రం ప్రయోజనమేమి? పుణ్యకర్మలు ఉన్నవి కదా అని అందువేమో పిచ్చివాడా. పాపకర్మ ఫలాన్ని వదులుకొనుటకు వారికి స్వాతంత్రము లేదు, కానీ పుణ్యకర్మ ఫలాన్ని వదులుటకు వానికి స్వాతంత్రము కలదు. వదలినప్పుడు వాటిని పరిత్యజింపవచ్చును. మండిడి దావాగ్ని అన్ని విధములైనటువంటి కట్టెలను భస్మము చేయనట్లు పుణ్య పాప కర్మలన్నింటినీ జ్ఞానాగ్ని భస్మము చేయును. కాన ఇట్టి పవిత్ర జ్ఞానమును పొందుటకు శ్రద్ధావంతుడై ఉండవలెను. శ్రద్ధ అనగా శాస్త్రముల యందు, గురువుల యందు, జ్ఞానార్జన యందు. ఇంతేకాదు, వీటన్నిటికీ మించినది నీకై నీకు శ్రద్ధ ప్రధానంగా ఉండవలెను. శ్రద్ధ లేక ఎట్టి చిన్న కార్యమును కూడాను సాధించలేడు మానవుడు. ఇక ఇట్టి పవిత్రమైనటువంటి జీవనాధారమైనటువంటి జ్ఞానమునకు శ్రద్ధ ఎంత ప్రధానమో యోచించు. ఈ శ్రద్ధ అనేది సామాన్యమైనది కాదు. శమ, దమ, ఉపరతి, తితీష, సమాధానం అనేటువంటి పవిత్ర పదార్థములను భద్రపరచునట్టి ఇనుప పెట్ట వంటిది ఈ శ్రద్ధ. బావా, ఇంతటితో జ్ఞానము లభించుకొనుచుంటివా? ఇంతటితో జ్ఞానము లభించుననుకొనుచుంటివా? కాదు కాదు, ఈ ఒకటి మాత్రం ఉండిన చాలదు. నే చెప్పే విషయములను గ్రహించవలెను. ఆసక్తి కూడా అత్యవసరము. ఈ రెండు ఉండినప్పుడే సోమరితనము దీనికి తోడు కాకూడదు. పై రెండైనా శ్రద్ధ, ఆసక్తి ఉండినప్పటికీ కూడా ఒక్కొక్కప్పుడు సంగదోషం సంభవింపవచ్చును. కనుక ఇట్టి సంగదోషమును జయించుటకు, చేరకుండుటకు ఇంద్రియ నిగ్రహము ప్రధానమైనదిగా ఉండవలెను. సంశయమును చేర్చకు. అశ్రద్ధ కంటే సంశయమే పరమనాశము చేయును. సంశయము సాధనకు క్షయరోగము వంటిది. సంశయమునకు అజ్ఞానమే పుట్టినిల్లు. ఇది హృదయ గుహయందు ఉండును. సర్వ అనర్థములకు ఇది మూలము. కనుక మొదట ఆత్మజ్ఞానము ఖడ్గముతో దీన్ని అంతము చేయవలెను. లెమ్ము బావా, కర్మలను కర్తవ్యముగా ఎంచి నా మాటల యందు సంపూర్ణ విశ్వాసముంచి ఫలాపేక్షను దృష్టి ఎందుకొనక చెప్పిన కర్మలు చేయము.
అప్పుడు నీవు నిష్కామకర్మను ఆచరించిన వాడగదువు. నీవు ఫలాసక్తిని వదులుట వలన జ్ఞాన నిష్ఠాత్మకమైనటువంటి మోక్షమును పొందుదువు. బావా, ఈశ్వరార్పణ బుద్ధితో కర్తృత్వములను ఫలాపేక్షను వదిలి కర్మలు చేయువాన్ని ఏ పాపము కూడాను ఏమీ చేయలేవు. జిడ్డు నాలుకను, కంటి కాటుక గురుడును, తామరాకు నీటిని అంటనట్లు చేర్చనట్లు నిష్కామ కర్మయోగికి ఎట్టి కర్మ చేసినా చూసినా వినినా తానేమియో చేయనివాడే అవుతున్నాడు. బాహ్యమైన విషయభోగములు సుఖదుఖములకు దారితీయును. అవి క్షణికములు. నీవు వీటన్నింటికీ అతీతమైనటువంటి ఆత్మస్వరూపుడవు. నీవు స్వయంగా నా జ్ఞానస్వరూపుడవు. ఈ కర్మలతో కానీ నీకు ఎట్టి సంబంధము లేదు. అన్నింటికీ నీవు కర్తవు కాదు, సాక్షివి. కాబట్టి ఈ అభిమాన మమకారముల భ్రాంతితో నీవి సంశయములకు గురి అయినావు. నీవు బ్రహ్మజ్ఞానివి కమ్ము. సర్వకర్మలు చేయొచ్చు, ఫలమును మాత్రము త్యాగము చేయము. కర్మ త్యాగము కంటే కర్మఫల త్యాగమే, కర్మ సన్యాసము కంటే కర్మయోగం ఎంతో పవిత్రమైనది. ఈ రెండింటికంటేను ధ్యానయోగము మరింత శ్రేష్టమైనది. సశేషం. సాయిరామ్.